ఫ్రెండ్స్, శుభోదయం. మరి మన RAAS wellness group of companies వారు అందరికీ ఆరోగ్యం అనే నినాదంతో మరి super power సూపర్ బెర్రీ జ్యూస్ ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉండడం కోసం మరి చక్కగా ఒక లీటర్ బాటిల్ అయితే వీళ్ళు మరి ప్రోడక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో చూడండి, మరి బాటిల్ అనేది నేను క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే దీన్ని ఓపెన్ చేసి దీని లోపల బాటిల్ కూడా చూద్దాం. చూడండి, మరి బాటిల్ ఓపెన్ చేస్తున్నాను. సో మరి ప్యాకింగ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, లీటర్ బాటిల్. మరి చూడండి, టోటల్గా ఇందులో సుమారుగా ఎన్ని రకాల ఈ ఐటమ్స్తో దీన్ని తయారు చేశారనేది క్లియర్గా కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఫ్రెండ్స్, మరి ఈరోజే రాస్ వెల్నెస్లో ఏదైతే సూపర్ బెర్రీ జ్యూస్ని తీసుకోండి, ఇంటిల్లపాలది కూడా ఆరోగ్యంగా ఉండండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయండి. Thank you, thank you so much.